Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వృత్తిరీత్యా అతనొక వైద్యుడు, ప్రవృత్తి దర్శకుడు, నటుడు. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పురస్కారాలను కూడా అందుకున్న వారు ఎన్నో లఘు చిత్రాలని కూడా నిర్మించిండ్రు. వారు అందుకున్న విజయాలేంటి, వాటిని గురించి ఇప్పుడు మనతో పంచుకునేందుకు నిర్మల్కు చెందిన వైద్యులు డాక్టర్ వేణుగోపాల కృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం వేణుగోపాల కృష్ణ గారు.
నమస్తే అండి.
నటుడిగా, దర్శకుడిగా, లఘు చిత్రాల నిర్మాతగా ఈ రంగం వైపు ఎట్లా మళ్ళిండ్రు? ఇందులో ఆసక్తి ఎట్లా కలిగింది?
అండ్ చిన్నప్పటి నుంచి నాకు సాహిత్యం అంటే చాలా ఇష్టం. మన తెలుగు భాష, తెలుగు సాహిత్యం మీద నాకు మా స్కూల్లో ఉన్నప్పటి నుంచి మా గురువులు, మా ఉపాధ్యాయులు వాళ్ళందరి ప్రోత్సాహం, వాళ్ళ ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను ఎప్పుడు చిన్న చిన్న కవితలు, కథలు రాసుకుంటూ ఉండేవాడిని. అవన్నీ మామూలుగా చదువుతో పాటు అట్లా ఉండిపోయినాయి. నాకు వీలైనప్పుడు రాస్తూ అట్లాగే దాచుకున్నాను. కానీ ఇప్పుడేమైందంటే ఈ 2014లో అనుకుంటా, ఖానాపూర్లో ఉన్నప్పుడే అక్కడ మామూలుగా ఇప్పుడు నేను రోగులు అని కాకుండా అందరినీ ఒక మిత్ర బృందంలాగా మాట్లాడుతూ ఉండేసరికి వాళ్ళలో నాలో మరి ఎక్కడ అనిపించిందో, ఖానాపూర్లో ఉన్న అప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్, ఒక లఘు చిత్రం తీస్తున్న ఒక మిత్రుడికి నాలోని మరి మేబీ అర్థమైనట్టుంది. వచ్చి నన్ను ఇట్లాగే ఒక మాట అడిగారు, మీరు ఒక చిన్న ఇది ఉంది, ఒక బిట్ మీరు యాక్ట్ చేయాలి అని అంటే, బేసికల్లీ నా పర్మిషన్ కూడా అవసరం కాబట్టి, అక్కడ హాస్పిటల్ సీన్ కాబట్టి రెండు కారణాలతో నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను దాన్ని సరే పర్వాలేదులే, అది ఎక్కువ టైం కాదు కదా అనుకుని ఒప్పుకున్నాను. ఒప్పుకుని అది తీశారు. అది డబ్బు వర్సెస్ ప్రాణం అని దాని పేరు. అందులో ఫస్ట్ టైం నేను మామూలుగా యాక్ట్ చేయలేదు, నా వృత్తినే నేను చూపించాను. అది అయిపోయింది. నేను ఇంకా దాని గురించి కూడా పెద్దగా ఆలోచన లేదు. కానీ నేను ఎప్పుడెప్పుడు కవిత్వాలు రాసుకోవడం, అవసరాన్ని బట్టి కవి సమ్మేళనాల్లో పాల్గొనడం, హైదరాబాద్ వెళ్ళినా ఇక్కడ నిర్మల్లో అయినా అవన్నీ ఉగాది కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. నాకు అవి చాలా ఇష్టం కాబట్టి. తర్వాత నేను తెలుగు సాహిత్యంలో చదువుకున్నవి కానీ, నా సొంతంగా నేను చూసిన కొన్ని మంచి సినిమాలు, మంచి మంచి కథలు, వీటన్నిటినీ నేను అనాలిసిస్ చేసుకుంటూ ఇష్టపడేవాడిని. ఈ మధ్య కాలంలో నాకు ఇక్కడ నిర్మల్లో ఒక మంచి మిత్రులు, ఇంకొక వైద్యులు, వారి ద్వారా నాకు ఒక పరిచయం ఏర్పడి వాళ్ళు ఒక సినిమా తీస్తున్నారు. పెద్ద సినిమా తీసే టైంలో అది దాని పేరు ట్రెండ్ మారిన ఫ్రెండ్ మారడు ఆ సినిమా పేరు. డాక్టర్ గారు, డాక్టర్ రమేష్ రెడ్డి గారు నిర్మల్లో వారు తీస్తున్న సినిమాలో నన్ను, అంటే నా సూపర్విజను లేకపోతే నా పాత్ర, అంటే ఆయనకి నా మీద మేబీ నమ్మకం ఏర్పడి నన్ను అడిగారు. నేను దాన్ని ఆ టైంలో ఒప్పుకున్నాను. ఒప్పుకొని నా పీరియడ్లో అది నా సూపర్విజన్లో షూటింగ్ జరిగింది. జరుగుతున్నప్పుడు ఆ పెద్ద సినిమా షూటింగ్ టైంలో ఆ కళాకారులతో కానీ, రచయితలతో కానీ, ఆ దర్శకులతో వాళ్ళందరితో నాకు పరిచయం ఏర్పడడం, వాళ్ళ మీద నాకు ఆ సాన్నిహిత్యం, తర్వాత వాటన్నిటినీ నాకు ఇంకెక్కువ ప్రేరణ జరిగింది. అప్పుడు ఆ ఉన్న ఉత్సాహం అదన్నీ ఆ టైంలో నేను చిన్న చిన్న వాటిలలో కూడా యాక్ట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు చేపించారు. ఆ సినిమాలో నా పాత్రని ఒక చిన్న పాత్రను చేశాను. తర్వాత దాంట్లో నాతో పాటు ఆ సీన్లో మా శ్రీమతి ఉండడం, తర్వాత హీరోయిన్లలో ఒక అమ్మాయికి పాత్రకి నా కూతుర్ని ఆ టైంలో అవైలబుల్ ఉండడం వల్ల ఈవెన్ నా కూతురు కూడా యాక్ట్ చేయాల్సి వచ్చింది. సో ఒక మంచి అనుభవం అది. ట్రెండ్ మారిన ఫ్రెండ్ మారడు అనే ఆ సినిమా.
అంటే మీరే కాకుండా మీ కుటుంబ సభ్యులు కూడా నటనలో పాలు పంచుకున్నారు, మీతో పాటు తెర మీద కనిపించారు. అయితే ఇప్పుడు మీరు కొన్ని లఘు చిత్రాల్ని కూడా నిర్మించారు కదా, వాటికి ఇతివృత్తాల్ని ఎట్లా ఎంపిక చేసుకున్నారు, దానికి సంబంధించిన సాంకేతిక నిపుణుల్ని ఎట్లా ఎంపిక చేసుకున్నారు, వాటి నిర్మాణం గురించి కూడా పంచుకుంటారా?
అవునండి. నిజం చెప్పాలంటే నా మొదటి లఘు చిత్రం 'ప్రేమతో నాన్న' అనేది ఆ కథ కొంతవరకు అది నా నిజ జీవితమైన కథ. కొంత నాటకీయత, అంటే నేను చనిపోయే ఆ పాత్ర అంతా నాటకీయంగా కొంచెం షూట్ చేశాము. బట్ అందులో అదొక డాక్యుమెంటరీ, అంటే సీన్లు జరుగుతూ ఉంటాయి. నా మొత్తం నా వాయిస్ ఓవర్లో నేను కథనంతా చెప్తాను. దాని అర్థం ఏంటంటే, ఆ కథలోని భావం ఏంటంటే, ఒక మనిషి తన జీవితంలో జరిగిన వివిధ రకమైన సంఘటనల్ని ఆయన ఎవరిని ఉద్దేశించి, అంటే ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరి పేర్లు చెప్పకుండా సొంతంగా ఆయన భావాల్ని ఎక్స్ప్రెస్ చేయాలి, దాన్ని నేను చూపించాలి, అది ఒక సాంప్రదాయబద్ధంగా ఉండాలి ఆ కథ అనుకుని నాకు నేను రాసుకున్న డైలాగ్స్ అవి సొంతంగా నేనే రాసుకున్నాను. ఎక్కడ కూడా ఒక్క ఇంగ్లీష్ పదం లేకుండా మొత్తం అచ్చమైన తెలుగులో రాసుకున్నాను. అయితే అప్పుడు అది నా సొంత కథ కాబట్టి న్యాచురల్గా నేను నా పిల్లలే ఉండాలని నేను అనుకున్నాను. నా ఇద్దరు పిల్లల్ని ఒప్పించాను. కానీ మా శ్రీమతి గారికి కానీ మా తల్లిదండ్రులు, మా అమ్మ నాన్నలకు కూడా అది సినిమా షూట్ అని తెలియదు. మామూలుగా ఏదో నా ఇష్టంగా ఎప్పుడు ఫోటోలు అవన్నీ ఇష్టం కాబట్టి ఇష్టంగా షూట్ చేసుకుంటున్నారన్న ఒక ఆలోచనతోనే వాళ్ళతో నటింపజేశాను. అంటే వాళ్ళ చిన్న చిన్న రోల్సే, మా ఆవిడది కానీ మా అమ్మ నాన్నలది చిన్నగా. కానీ ఎక్కువ నాతో ఉండేది నా ఇద్దరు పిల్లలు. అందులో ముఖ్యంగా మా పాప సుహాసిని అమ్మాయి పేరు. పాప ఇప్పుడు హైదరాబాద్లో MBBS 3వ సంవత్సరం చదువుతుంది. తను 2వ సంవత్సరంలో ఉన్నప్పుడు హాలిడేస్కి వచ్చినప్పుడు తనతో పాటు అక్కడక్కడ నేను వీలుని బట్టి షూట్ చేసుకున్నాం. అంటే ముఖ్యంగా దాంట్లో అమ్మాయి పాపం వేద పఠనం చేస్తుంది, వేదాలు వల్లిస్తుంది, తర్వాత ఒక మంచి భరతనాట్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇదంతా మేము దేవాలయాల్లోనే షూట్ చేసాం ఒరిజినల్గా. తర్వాత మా ఇంట్లో, ముఖ్యంగా మా ఇంట్లోనే ఆ సీన్స్ అన్నీ షూట్ చేశాను నేను. దాంట్లో మా పాప చాలా అద్భుతంగా, అంటే తన హావభావాల్ని, ఆ దుఃఖాన్ని, సంతోషాన్ని, లోపల నలిగిపోయే ఆ భావాలన్నింటినీ చాలా చక్కగా ప్రదర్శించింది. నేను అంటే ఒక పక్కన పెడితే అసలు మా పాప అంత అద్భుతంగా నటించడం, పాపకి ముఖ్యంగా అవార్డు రావడం, తనకి ఉత్తమ నటిగా నంది అవార్డు రావడం, అయితే నాకు ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ నటుడిగా, నా సినిమాకి ఉత్తమ చిత్రంగా అవార్డులు, ఇన్ని అవార్డులు రావడం, ఇంత గౌరవాన్ని ఆ సినిమా సంపాదించుకోవడం నా జీవితంలో అత్యంత మధురమైన అది క్షణాలు అవి. ఎందుకంటే నా ఒక్కడికే కాకుండా నా పాపకి, అందులో ముఖ్యంగా నా జీవితం కాబట్టి నా కుటుంబం మొత్తం, అంటే నేను ఎంతసేపు ఇప్పుడు నానా అని చెప్తున్నాను అంటే మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే నా ప్రాణం పెట్టాను నేను దాంట్లో, నా ప్రాణమే నా కుటుంబం అయ్యి ఆ కథలో ఉంది కాబట్టి నేను చాలా ఇష్టపడి చేసిన కథకి ఇంత గుర్తింపు రావడం, అప్పుడున్న మంత్రి గారి చేతుల మీద ఆ పోస్టర్ ఆవిష్కరణ జరగడం, తర్వాత దానికి ఎందరో ప్రేక్షకులు, అభిమానులు చూసి నాకు మంచి మంచి కామెంట్స్ చెప్పడం, వీటన్నిటినీ నాకు చాలా ఆనందాన్ని కలిగించింది.
అంటే ఇప్పుడు ఈ నంది పురస్కారం అనేది మీ తొలి చిత్రానికే దక్కిందా? ఇంకా ఎన్ని చిత్రాల వరకు మీరు తీసిండ్రు, వాటికి సంబంధించి చెప్తారా?
అయితే నేను మొదటిసారి దర్శకత్వం వహించింది ప్రేమతో నాన్నని. తర్వాత నేను ఆవేదన అని ఇంకొక షార్ట్ ఫిల్మ్ తీశానండి. ఆవేదనలో కథ ఏంటంటే మనం రోజు జరుగుతున్న యాక్సిడెంట్స్ మీద, ఆ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, జరిగినప్పుడు, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడున్న సిచ్యువేషన్ వేరు, కానీ ఒక తండ్రి ఆవేదన ఎట్లా ఉంటుంది, ఆ బాధ ఎట్లా ఉంటుంది, తన కొడుకు చనిపోతే ఆ తండ్రి ఎంతలా కుమిలిపోతాడు అనే కాన్సెప్ట్ని నేను దర్శకత్వం వహించాను. దాంట్లో తండ్రి పాత్ర నేనే వేశాను. నాతో పాటు మా హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఆ పిల్లల్ని నాకు నేను పెంచుకున్న కొడుకులుగా యాక్టింగ్ చేయించాను వాళ్ళతో. దీనికి కూడా మొన్న నంది అవార్డు వచ్చింది. తర్వాత మహారాజు అని ఇంకొక మంచి కథ అండి అది. మహారాజులో కథ ఏంటంటే ఒక పల్లెటూరులో ఒక రైతు కథ. రైతు తను కష్టపడి భూమి అంతా చేసుకుని ఆ భూమిలో పండిన దాన్ని పిల్లల్ని చదివించాలి. అందులో ఆయనకి ఇద్దరు కొడుకులు ఉంటారు, భార్య ఉండదు. ఒక అవిటి కొడుకు ఉంటాడు, ఇంకో కొడుకు పెద్దవాడు బాగా చదువుకొని బాగా ఇదిగా ఉంటాడు. వాడు సిటీలో ఉండి తండ్రిని ఎప్పుడు వేధిస్తూ ఉంటాడు, అంటే డబ్బుల కోసం, ఆస్తుల కోసం, అంత మొత్తం నాకే ఇచ్చెయ్యి, తమ్ముడికి ఏది వద్దు. తమ్ముడు అవిటివాడు కదా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బాబు. ఆ బాబు ఆ తర్వాత ఈయన ఎంత మంచివాడంటే ఆయన పేదవాడై ఉండి కూడా ఇంకో ఇద్దరు అనాథ పిల్లలకు కూడా షెల్టర్ ఇచ్చి వాళ్ళని చదివిస్తూ ఉంటాడు. అంత గొప్ప మహానుభావుడు ఆయన. అట్లాంటి ఆ రైతు కథని నేను నా సొంత దర్శకత్వంలోనే తీశాను. అది ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెల్లో, ఈ ప్రాంతంలో షూట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళందరి సహకారం ఉంది. అక్కడ పొలం పనిచేసే వాళ్ళందరూ కూడా నాకు చాలా, నా డ్రెస్సింగ్, దోతి కట్టుకోవడము, బనియన్ అదంతా బాగా సెట్ అయింది నాకు. దానికి మహారాజు కూడా ఆవేదన, మహారాజు, ప్రేమతో నాన్న, ఈ మూడింటి కలిపి నాకు ఉత్తమ నటుడిగా అవార్డు ఇచ్చారు మొన్న. ప్రేమతో నాన్నకి ఉత్తమ దర్శకుడిగా, ఎందుకంటే అది పూర్తిగా ఎమోషనల్ డ్రామా. అంటే మానసికంగా ఆయన వేదన పడడం, మానసికంగా బాగా దుఃఖంతో ఉండడం. నేను ఈ ఎక్కడ కూడా ఒక్క చుక్క కళ్ళల్లో నీళ్లు పోసుకోలేదండి, ఐ డ్రాప్స్ వేసుకోలేదు. సొంతంగా దాన్ని ఆ ఫీల్ని అనుభవిస్తూ నేను నటించలేదు అనే చెప్పాలి. కానీ అది నటుడిగా అవార్డు వచ్చింది కాబట్టి నటన అనాలి, కానీ నటించలేదు. ఆ ఫీల్ని నేను చూపించాను. నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళ దర్శకత్వంలో కూడా నేను చాలా లఘు చిత్రాలు చేశాను. కొన్ని కొన్ని అల్ట్రా మోడర్న్వి, కొన్ని ఒక బాగా హోదాలో ఉన్న వాడిగా. ఒకటి హెల్ప్ అని ఒకటి చేశానండి. దాంట్లో ఒక ఇన్స్పెక్టర్ పాత్ర, ఒక పాపని కిడ్నాప్ చేస్తే కాపాడే ఒక ఇన్స్పెక్టర్ రోల్, అది చాలా మంచి పాత్రే అది కూడా. తర్వాత మహనీయుడని ఇంకొకటి చేస్తున్నాను, అది కూడా త్యాగపూరితమైన కథ. తర్వాత ఇంకా ఈ మధ్య కాలంలో ఇంకొక 2-3 షూటింగ్స్ అవుతా ఉన్నాయి వీలుని బట్టి. వేరే వాళ్ళ దర్శకత్వంలో కొన్ని కమర్షియలీ కూడా చేశాను, అంటే అది వాళ్ళకి సంబంధించినవి. దాంట్లో ఊరికే నా పాత్ర వరకు నటించాను ఎక్కువ, ఇంకా వాళ్ళ మీద ఉన్న అభిమానంతో. ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అంటే అంత పెద్దగా ఏం లేదు. అశ్విని అని ఒక ఆర్టీసీ కండక్టర్ గారు మంచి పాత్రలు ఇచ్చారు. తండ్రి పాత్రని నా అల్లుడు ఆర్టీసీ కండక్టర్ అని ఒకటి, నాకు ఆర్టీసీ ఎంప్లాయీస్లో చాలా మంచి పేరు వచ్చిన పాత్ర. అందరూ నన్ను గుర్తుపడతారు, అందరూ గౌరవిస్తారు. అది చాలా మంచి పాత్ర చేయించింది. ఒకటి రాఖీ అని ఒకటి చాలా అందరూ గణేష్, కృష్ణవర్మ అని మంచి మిత్రులు, వాళ్ళతో మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ చేశాను. సో వాళ్ళు కూడా నన్ను బాగా వినియోగించుకుంటారు. అంటే మేబీ నా నటన నచ్చో లేకపోతే నాకున్న పాపులారిటీనో ఇంకా ఏదేదో యాంగిల్స్లలో, కానీ ఎవరి దగ్గర నేను ఒక రూపాయి కూడా తీసుకోలేదు, ఎవరికి నేను కమర్షియల్గా చేయలేదండి. అందరితో ప్రేమతోనే అన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశాను.
మీ ఆసక్తి ఏదైతే నటన, దర్శకత్వం, ఈ ఆసక్తులు ఏవైతే ఉన్నాయో కేవలం లఘు చిత్రాల వరకే పరిమితమై ఉంటుందా, లేదంటే బిగ్ స్క్రీన్ అంటాం కదా, వెండితెర వైపు ఏమైనా మళ్ళీ అవకాశం ఉన్నదా, ఆలోచన ఏమైనా ఉందా?
అంటే నా ఆలోచనలు పక్కన పెడితే ఒకవేళ మంచి అవకాశం వస్తే నా ఉద్దేశం ఏంటంటే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉండాలి. నాలాంటి వాడు అంటే నేను కనబడితే దానికి ఒక అర్థం ఉండాలనేది నా అభిప్రాయం. ఏదోగా మామూలుగా వెళ్ళేసి యాక్ట్ చేసేసి రావడం అంత పెద్దగా నాకు అంత కొంచెం నచ్చదు అండ్ అంత ఎక్స్పెక్ట్ చేయను. సో పెద్ద స్క్రీన్ మీద అయినా రియల్గా నా పాత్ర బాగుంటుంది, నేను చేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది అనుకుంటే మాత్రం చేస్తాను. ఆ అవకాశాలు వస్తే చేస్తాను, కానీ నేను అవకాశాల కోసం మాత్రం ఎక్కడికి వెళ్ళను. ఆటోమేటిక్గా ఈ లఘు చిత్రాలే మేబీ అటువైపు తీసుకెళ్తాయో చూడాలి.
అసలు ఇప్పటి వరకు ఎన్ని నందులు వచ్చినాయి మీ ఇంటికి? ఆ నందుల్ని అందుకున్నప్పుడు ఎట్లాంటి అనుభూతి కలిగింది మీకు?
చెప్పాను కదండి, ఉత్తమ నటుడిగా, ఉత్తమ దర్శకుడిగా, ఉత్తమ చిత్రంగా ప్రేమతో నాన్న, అట్లాగే స్పెషల్గా నా కూతురికి రావడం, ఇన్ని నంది అవార్డ్స్ రావడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. వీటన్నిటికంటే ఎక్కువ ఇంకొక స్పెషల్గా నేను చెప్పాలి అనుకున్న, గర్వంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, మా అమ్మాయి, మా పాప సుహాసిని స్టేట్ లెవెల్లో అంత పెద్ద స్టేజ్ మీద ఎందరెందరో ప్రముఖుల ముందు తన భరతనాట్యాన్ని ప్రదర్శించింది 2 సార్లు. అది నాకు అద్వితీయమైన ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే మన సాంప్రదాయాన్ని, మన భారతీయ సంస్కృతిని అవన్నిటినీ ప్రదర్శించే ఒక అవకాశం. మామూలుగా ఏదో డ్రామాలు చేయడం, యాక్టింగ్ చేయడం, పాటలు పాడడం అది కాకుండా దానికంటూ ఒక విలువ ఉండాలి. ఇప్పుడు అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతుంది కాబట్టి ఒక డాక్టర్గా, మనం ఒక సొసైటీలో, సమాజం ఒక విలువైన మనుషులుగా మనల్ని చూస్తుంది. అంటే ఒక డాక్టర్ గారు ఒక పాత్ర చేస్తున్నారు అంటే అంత విలువ ఉంటుంది. ఏదేదో చిల్లర చిల్లరగా చేసేయడం, ఏదో వేషాలు వేయడం, పిచ్చి పిచ్చి వేషాలు వేయడం అది కొంచెం నాకు నచ్చదు. ఎందుకంటే సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు. అట్లాంటిది మా పాప తన భరతనాట్యాన్ని కొంచెం ఒకసారి ఆరోగ్యం బాగాలేదు అయినా అంత అద్భుతంగా చేసింది. దాన్ని నేను చాలా చాలా గర్వంగా భావిస్తాను. అది నాకు నా జీవితంలో అత్యంత మెమరబుల్ ఈ రోజు వరకు. ఇక ఫ్యూచర్లో కూడా పాపకి ఆ ఎంకరేజ్మెంట్ ఇస్తాను. తను మంచి కళాకారిణిగా ఫ్యూచర్లో మంచి పాత్రలు వస్తే సినిమాలు కూడా చేయడానికి అభ్యంతరం ఏం లేదు. అది తన ఇష్టం. ఎందుకంటే ఎవరి మీద ఎవరి అభిప్రాయాలు రుద్దడానికి ఏం లేదు. ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు కాబట్టి తనకి ఇష్టం ఉంటే డెఫినెట్గా నా సపోర్ట్ ఉంటుంది. నాతో పాటు మా శ్రీమతి, యాక్చువల్గా మా శ్రీమతి గురించి చెప్పాలి. తను నిర్మల్ అమ్మాయి. నిర్మల్లో చిన్నప్పటి నుంచి తను కూడా భరతనాట్యం నేర్చుకుంది. ఇక్కడ ఈ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది. సో తన ప్రోత్సాహం చాలా ఉంది పాపకి. తను ఇప్పుడు ఆ మేకప్ చేయడం, ఆ డ్రెస్సింగ్ అదంతా కూడా మా శ్రీమతి గారే చూసుకున్నారు. సో ఇందులో తన క్రెడిట్ చాలా ఉంటుంది. పాపకి కొన్ని మెలకువలు నేర్పించడము, ఆ నృత్య రీతుల్ని చెప్పడము, బేసికల్లీ కాన్ఫిడెన్స్ ఇవ్వడం. అంటే నువ్వు చేయగలవు స్టేజ్ మీద. యూజువల్గా ఇప్పుడు సరే ఎంతో 18-19 ఏళ్ళ అమ్మాయి స్టేజ్ మీద చేయాలంటే ఎంత ధైర్యంగా ఉండాలి మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి. అయినా మా శ్రీమతి ఆ ధైర్యాన్ని ఇచ్చింది. పాప కూడా పుట్టపర్తిలో 10వ తరగతి వరకు చదువుకుంది ఫస్ట్ నుంచి. మేబీ ఆ ధైర్యము, అక్కడున్న ఆ కల్చరు అవన్నీ అన్నిటినీ ఈ ఒక్కరి పాత్ర లేకుండా అందరి పాత్ర, టీచర్స్ రోల్ కానీ, అక్కడున్న వాళ్ళు, మేము, మా అమ్మా నాన్నలు ఇచ్చిన ధైర్యం, అందరూ అమ్మమ్మలు, అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, ప్రతి వాళ్ళ పాత్ర ఉంటుంది.
కలిసి వచ్చింది.
మా కుటుంబ సభ్యులు, మా అక్క పిల్లలు, మా అల్లుళ్ళు అందరూ. సో అందరి ప్రోత్సాహంతో ఇవాళ మాకు ఇన్ని అవార్డులు వచ్చినాయి, ఇన్ని నందులు మా ఇంట్లో ఉన్నాయి, అండ్ ఇంత గౌరవం దక్కింది. మీలాంటి వాళ్ళు, మీడియా పాత్రికేయ మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంత అద్భుతంగా మా మీడియా కవరేజ్ చేసి మాకు ఇవాళ ఈ గౌరవాన్ని ఇంత చక్కగా చూపించారు. సార్, అవార్డులు వచ్చినంత మాత్రాన దాన్ని మనకి ప్రపంచం తెలిసేలాగా చేస్తుంది మీరు కాబట్టి మీలాంటి సోదర సోదరీమణులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులు మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేయాలి.
చాలా సంతోషం వేణుగోపాల కృష్ణ గారు. అటు వృత్తిలోనూ ఇటు ప్రవృత్తిలోనూ తృప్తి అన్నది ముఖ్యమన్నారు. ఆ తృప్తి కోసం మీరు చాలా శ్రమించారు, అంతే ఫలితాల్ని కూడా సాధించిండ్రు అటు వృత్తిలో ఇటు ప్రవృత్తిలో. రానున్న రోజుల్లో కూడా మీకు అంతే విజయం చేకూరాలని, మీరేదైతే లక్ష్యం అనుకున్నారో ఈ రెండు రంగాల్లో అవి మీరు చేరుకోవాలని ఆశిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మరొకసారి నమస్కారం.
Thank you అండి, ధన్యవాదాలు. నిజంగా నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే అది నా తల్లిదండ్రుల దీవెన. మా అమ్మ నాన్నలు చాలా కష్టపడి ఈ ప్రాంతం నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి ఎంతో త్యాగంతో మమ్మల్ని చదివించి మళ్ళీ మన ప్రాంతంలో నేను పనిచేసే అవకాశాన్ని ఇచ్చిన నా తల్లిదండ్రులకి, వాళ్ళ పాదాలకే నా అవార్డులని కానీ, నాకు వచ్చిన డాక్టర్గా ఎన్నో అవార్డులు, నేషనల్ అవార్డులు, మన ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి నేషనల్ అవార్డు వచ్చింది, కరోనా వారియర్గా జాతీయ అవార్డు వచ్చింది, 5 రాష్ట్ర స్థాయి అవార్డులు వచ్చినాయి. అప్పుడు కేసీఆర్ కిట్స్ పంచినందుకు రాష్ట్ర స్థాయిలో నాకు అవార్డు వచ్చింది ఉట్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి. తర్వాత జిల్లా స్థాయిలో 30 పైగా బెస్ట్ డాక్టర్ అవార్డులు వచ్చినాయి. ఇన్ని అవార్డులన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు నంది అవార్డులు ఒకవైపు, ఇవన్నీ కూడా నేను నా తల్లిదండ్రుల పాదాలకి అంకితం ఇస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు లేనిది, వాళ్ళు ఇవాళ నన్ను ఇంత కష్టపడి తీర్చిదిద్ది ఈ సంస్కారాన్ని నేర్పి ఇంత ప్రేమని, ఇంత త్యాగాన్ని అన్నిటినీ నేర్పించిన నా తల్లిదండ్రుల్ని మించి నాకు దేవుడే లేడు అన్నంత గర్వంగా నేను చెప్పుకోగలను. వాళ్ళకి దీటుగా నాకు అద్భుతమైన పిల్లలు, మంచి పిల్లలు. ఇప్పుడు బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, చక్కని పిల్లలు. వాడు యాక్ట్ చేశాడు చాలా షార్ట్ ఫిల్మ్స్లో నాతో పాటు.
చక్కగా చదువుకుని సంస్కారంగా ఉన్నారని నేను గర్వంగా చెప్తున్నాను. ఈ అన్ని పనులకి నాకు ధైర్యాన్ని ఇచ్చిన నా శ్రీమతి డాక్టర్ నీలిమాకి, తర్వాత మీ అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి, నా తోటి డాక్టర్స్కి, నాకు సహాయం చేసిన మా అధికారులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, ఇంకా నా శ్రేయోభిలాషులకి, నన్ను అభిమానించే వాళ్ళకి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మీకు స్పెషల్గా ఇంత దూరం వచ్చి ఇంత మంచి ఇంటర్వ్యూ చేయించుకున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.